హలో అండి, welcome back to Colours of Life. ఈరోజు గరిమెల్లా సిల్క్స్లో ఉన్నానండి. సో రీసెంట్గానే న్యూ స్టోర్ స్టార్ట్ అయ్యింది అని చెప్పేసి ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. షాప్ టూర్ లాగా అక్కడక్కడ కొంత కొంత కలెక్షన్ అయితే షేర్ చేశాను. ఇక చాలామంది అప్పటి నుంచి ఫుల్ వీడియో చేయండి, స్పెషల్గా హ్యాండ్లూమ్స్ చేయండి, అన్నీ చూపించండి, రేట్స్ చెప్పండి అని ఇలా కామెంట్స్ వస్తూనే ఉన్నాయి. సో అందుకని ఇక్కడికి గరిమెల్లా సిల్క్స్కి వచ్చేసాను. హలో అండి.
ఆ రోజు ఏంటంటే స్టోర్ టూర్ చూపించేటప్పుడు జస్ట్ ఒక ర్యాక్లో ఒక వీడియోని ఇలా చూపిస్తూ ఒక గ్రీన్ శారీని ఇలా చూపించాం అనమాట.
ఆహా.
ఒక్క గ్రీన్ శారీకి ఫార్టీ టూ ఎంక్వైరీస్ అండి, ఓన్లీ ఒక్క గ్రీన్ శారీకి.
ఓకే.
కలర్స్ చాలా ఉన్నాయని చెప్పని వాళ్ళందరికీ పెట్టాము. మీ దగ్గర పెట్టుకుంటే ఎలా అన్ని వీడియో చేయాలి కదా అన్నారు. మేడం ఒక స్లాటే ఇచ్చారండి, స్లాట్స్ ఇస్తే చేస్తామని చెప్పన్నాము. ఈరోజు ఇచ్చారు.
సో ఫస్ట్ ఫస్ట్ మాత్రం హ్యాండ్లూమ్స్తోనే స్టార్ట్ చేద్దాము అని, ఎందుకంటే మన ఛానల్లో ఫాలోవర్స్ అందరికీ హ్యాండ్లూమ్ చీరలు చాలా ఇష్టం. అండ్ ఎస్పెషల్లీ ఆ రోజు కంచి కాటన్స్ స్టార్టింగ్లో చూపించాము, అందరూ అవే అడిగారు ఎక్కువ, ఇంకా చూపించండి.
గంగాజం గంగాజమున కాన్సెప్ట్లో అండి. పళ్ళు కూడా చూసామంటే లైన్స్ పళ్ళు వస్తుంది. ఇది విత్ బ్లౌజ్ వస్తుంది అనమాట. గ్యాప్ బార్డర్ కూడా చూడండి. బెస్ట్ ప్రైస్ అంటే బెస్ట్ ప్రైస్ అనమాట.
ఓకే,
అంటే ఆషాఢం ఆఫర్లు రెండు రేట్లు రెండు మాటలు కాకుండా బెస్ట్ ప్రైస్ అండి. COLOURS OF LIFE నుంచి చూసి స్క్రీన్ షాట్ కనుక పెడితే ఫ్రీ బుకింగ్ కొరియర్ సర్వీస్ కూడా ఉంది.
Free shipping.
అది
ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి.
అవునండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుంది.
ఓకే, ఇందులో రెండు మూడు కలర్స్ కనిపించాయి.
ఉన్నాయండి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను నేను.
కాస్ట్ చెప్తారా?
Twelve ninety five
Twelve ninety five.
pure cotton
Kanchi కాటన్లో
Kovai cottons, Kanchi Kovai cottons. ఈ కాంబినేషన్ చూడండి, యాష్కి బ్లాక్ రెగ్యులర్గా వస్తుంది, కానీ ఇదేంటంటే గంగా జమునాలో మెరూన్ కూడా వచ్చింది కదా, అందం వచ్చింది అనమాట.
హైలైట్ ఉంటుందండి ఈ చీరలు. ఇంకా తెలుసు కదండి, డ్రెస్సెస్ లాగా లెహంగాల్లాగా మన చాయిస్ ఎట్లయినా.
వేసే బ్లౌజ్ని బట్టి వేరియేషన్ అయిపోద్దండి. కాంబినేషను కరెక్ట్గా కట్టే వాళ్ళని బట్టి ఏదో హై అండ్ శారీ వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోద్ది. ఇలా జరి వద్దు, ఇలా ఓన్లీ థ్రెడ్ బేస్ కావాలనుకున్నా కూడా రేషంలో కూడా ఉన్నాయన్నమాట. ఇదైతే ఇంక చూడక్కర్లా,
బ్లాక్ గంగా జమున
ఇంకా అసలు హైలైట్ మ్యాచింగ్. ఇలా నెంబర్ ఆఫ్ మ్యాచింగ్స్ ఉన్నాయన్నమాట. లేదు మనకు అలా సెల్ఫ్ వద్దు,
అంటే గ్యాప్ బార్డర్ కాకుండా ఇంకొన్ని ఉన్నాయా?
ఇది చూడండి,
చెక్స్,
ట్రిపికల్ సౌత్ ఇండియన్ స్టైల్లో కంచి కాటన్ అంటే ఇది స్మాల్ కట్టం చెక్స్ అంటారు. చెక్స్ వచ్చి స్మాల్ చెక్స్ని కట్టం అంటారు అనమాట.
కట్టం చెక్స్
పళ్ళు వచ్చేసరికి ఇలా జరీ పళ్ళు ఇలా వస్తుంది.
బార్డర్.
బార్డర్ Twelve ninety five.
వీటి ప్రైస్ ఎంత? Twelve ninety five.
ఇవన్నీ కూడా ట్వెల్వ్ నైంటీ ఫైవ్లో.
డిజైన్స్ పెద్ద చెక్స్ కావాలంటే ఈ విధంగా చూడొచ్చు.
అవునండి. నెక్స్ట్ మనం చూసామంటే సేమ్ అందులోనే థర్టీన్ నైంటీ ఫైవ్లో ప్రైస్ మారుతుందండి ఇది. వీటిలో కాంబినేషన్ చూడండి అసలు ఎంత హైలైట్ ఉంటాయంటే, పళ్ళు కూడా చూడండి మంచి జరీ పళ్ళు వచ్చి.
Thirteen ninety five.
అవునండి,
కలర్ కూడా కల్నేత షేడ్ లాగా ఉందండి,
పళ్ళు కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, మన పొందూరు జామ్దానికి వచ్చిన పళ్ళులా వచ్చింది అనమాట.
అట్లా ఇచ్చారు. బ్లౌజ్ రన్నింగే ఉంటుంది అంటారా?
అవునండి. ఇంత పెద్ద బార్డర్ మనకి కట్టలేము అనుకున్న వాళ్ళకి చిన్న బార్డర్లో గంగా జమున కాన్సెప్ట్లో కూడా ఉన్నాయన్నమాట. కలెక్షన్ ఎక్కువ చూపించాలని ఇలా పెట్టుకుంటూ వెళ్తానండి. మీకు ఏది నచ్చితే అది ఓపెన్ పిక్ పెడతాము. అది
ఇది ఒకసారి చూద్దాం. గ్రే బ్లాక్, ఇవన్నీ డిజైన్స్.
ఇవన్నీ కలర్స్. అవునండి,
ప్రైస్ మారుతుందండి ఒకసారి.
ఇవన్నీ కూడా అంతేనండి థర్టీన్ నైంటీ ఫైవ్ వరకు. ఇవన్నీ థర్టీన్ నైంటీ ఫైవ్లో. మీ గంగా జమునలో కూడా చూడండి సూపర్ ఉన్నాయి చీరలు.
చిన్న బార్డర్తో కూడా వచ్చాయి గంగా జమునాలో. ఇట్లా చూడండి, ఇలా కొంచెం క్లియర్గా తెలుస్తుంది.
ఇంకా ఇంకా వచ్చినాయి స్టాక్,
ఓకే, ఇంకా వచ్చేసింది స్టాక్ అయితే.
ఫుల్ కలెక్షన్ వస్తూనే ఉంటుందండి. మనం ఏంటంటే హోల్సేల్ కూడా చేస్తున్నాం కదా, బేల్ టు బేల్ రిటర్న్ వెళ్తుంది అనమాట.
ఇవి ఇవేనా?
అక్కడ కూడా ఉన్నాయండి ఇంకా.
ఆహా,
ఇది తీసుకున్నా.
ఇవి కంచి కాటన్స్లోనా?
అవునండి, కంచి కాటన్స్లోనే కోవై కాటన్స్ ఇవి
కోవై కాటన్స్
చూడండి.
బా ఇవి ఎంతండి ప్రైస్?
ఇవన్నీ కూడా మనకి థర్టీన్ నైంటీ ఫైవ్ లోపు వస్తాయి మేడం.
ప్రైస్
ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్తాను నేను.
ఆహా,
మనకి ట్వెల్వ్ నైంటీ ఫైవ్లోనే మేడం.
Twelve ninety five.
అవునండి,
అసలు ఇది అంటే బార్డర్ లేకుండా అట్లా మొత్తం
ఎంత నీట్గా ఉంటుందంటే మెటీరియల్ కూడా చాలా అంటే చాలా హాయిగా ఉంటుందండి. లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి కలర్స్ కూడా దేనికదే హైలైట్ కలర్స్ అనమాట.
అసలు ఇప్పుడే వచ్చేసాయండి ఈ స్టాక్ అయితే. చాలా ఉన్నాయి హ్యాండ్లూమ్లో, చాలా రకాలు ఉన్నాయి. Twelve ninety five.
Lines వస్తే twelve ninety five madam. Plain ఇలా వచ్చింది అనుకోండి థర్టీన్ నైంటీ ఫైవ్.
ఆహాహా,
బుటా వస్తే fourteen ninety five.
Okay okay.
ఇందులో ఇలా రేషం బోర్డర్ కావాలంటే రేషం బోర్డర్ ఉంది, ఇలా జరీ బోర్డర్ కావాలంటే జరీ బోర్డర్ ఉంది.
ప్లెయిన్ వస్తే
ఇది చూడండి, ఇది వచ్చేసరికి థర్టీన్ నైంటీ ఫైవ్లో వస్తుంది అనమాట.
ఇంకా ఇందాక కొంచెం మోడల్స్ మారాయి, ఇలాంటి చీరలు చూసాం కదా.
అంటే బోర్డర్లో అది జరీ బోర్డర్ ఇలా రాదు.
సరే, అది థ్రెడ్.
అది అది చూడండి రేషం వర్క్లో కూడా ఎంత నీట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా విత్ బ్లౌజులు మేడం. కలర్స్ మ్యాచింగ్ చూడండి, సూపర్ ఉంది షేడ్.
బాగుంది.
మంచి మస్టర్డ్కి ఇలా సపోటా షేడ్ కూడా చాలా బాగుంటుంది. గ్రీన్ కూడా చూడండి ఎంత బాగుందో, గ్రీన్ పింక్ కాంబినేషన్.
అలాగే వీటిల్లో బూటా వచ్చిన మోడల్స్ కూడా ఉన్నాయండి.
ఇలా మనకి బుటా వచ్చి కావాలనుకుంటే ఇలా బుటా వచ్చి ఉంటుంది. ఇవి ఫోర్టీన్ నైంటీ ఫైవ్లో
ఫోర్టీన్ నైంటీ ఫైవ్. మధ్యలో థ్రెడ్ బూటా ఇచ్చారు చూసారు కదా అట్లా.
అది థ్రెడ్ బుటా, థ్రెడ్ పళ్ళు. కౌంట్ కూడా చాలా అంటే చాలా ఫైన్ క్వాలిటీ అండి. ఇలా అన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అనమాట.
ఫుల్ క్వాంటిటీ ఉందండి ఇంకా ప్రెసెంట్.
అది నెక్స్ట్ వీటితో పాటు
అంతేకాకుండా ఇప్పుడు ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
నెక్స్ట్ ఇలా ఇలా ఉంటే ఇచ్చండి ఓపెన్ బార్డర్. అంటే బార్డర్లు మేము కట్టాము అనుకున్న వాళ్ళకి బోర్డర్లెస్లో ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్లో
బార్డర్లెస్ ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్
ఇలా వీవింగ్ స్టైల్లో పళ్ళు వస్తుంది.
బాగుంది.
శారీ అంతా కూడా లైన్స్ డిజైన్ అనమాట.
ఇందులో colours
colours కూడా చూడండి ఎంత హైలైట్ ఉంటాయంటే ఇలా. ఇందులో సేమ్ మా మిసెస్ ఓపెనింగ్ రోజు పూజ రోజు కట్టుకుందండి. టూ వన్ నైన్ ఫైవ్ చిన్న బార్డర్ వచ్చి అసలు పెద్దవాళ్ళే కట్టుకోవడం లేదు, చిన్నవాళ్ళు కూడా కడితే చాలా బాగుంటుంది.
టూ వన్ నైన్ ఫైవ్ చాలా బాగుంటాయి.
నీట్గా చిన్న బుట్ట వచ్చి ఎంబో స్టైల్లో.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చినట్టున్నారు ఇలా చూడండి.
అవునండి, ఇలా టూ వన్ నైన్ ఫైవ్లో
టూ వన్ నైన్ ఫైవ్. ఈ బార్డర్లెస్లో ఇంకొన్ని ఉన్నాయి సార్.
చూపిస్తున్నాను. అంటే మనం ఇప్పటివరకు కంచి కాటన్స్లో రెగ్యులర్గా బార్డర్ చూస్తుంటాం. అలా కాకుండా ఇది వితౌట్ బార్డర్ విత్ పళ్ళు కాన్సెప్ట్ అనమాట. చాలా బాగుంటాయి. పళ్ళు కూడా చూసామంటే మనకి డాబీ పళ్ళు వచ్చింది. అలా ఎంబ్రో
ఇప్పుడు ఇది ఇట్లా చీర మొత్తం ఇలాగే ఉంటుందండి.
చీర అంతా బుట్ట ఇలానే వస్తుంది. ఇలా ఇలా వస్తుంది. ఇలా షోల్డర్ నుంచి టర్నింగ్ వరకు ఎక్కువ వస్తుంది.
బ్లౌజా?
ఒక వన్ అండ్ హాఫ్ మీటర్ ఏమో చిన్న బుట్ట వస్తుంది అనమాట. మిగిలింది బ్లౌజు.
ఓకే.
అది చీరంతా బుట్ట వస్తుంది. బట్ ఏంటంటే టర్నింగ్ వరకు ఎక్కువ వస్తుంది. స్టార్టింగ్ రెండు ఫ్లీట్స్ వరకు చిన్న బుట్ట వస్తుంది. ఇవన్నీ కూడా colours two one nine five.
ఇవెంతండి cost? Two one nine five. ఆ తర్వాత బార్డర్లెస్లో ఇంకా చాలా ఉన్నాయండి వెరైటీస్, చూద్దాం అవి కూడా.
ఇవన్నీ కూడా
ఈ ప్రైస్ వేరు అనుకుంటా, ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్.
ఈ రెండు చీరల వరకు ఇవన్నీ two one nine five madam.
ఆ తర్వాత ప్రైస్ మారి
ఏదైతే ఈ బంచి బుట్ట ఉందో ఇవి fifteen ninety five, one five nine five.
వన్ ఫైవ్ నైన్ ఫైవ్లో
ఓకే.
ఇలా మనకి ఇంకా twelve ninety five to thirteen ninety ఫైవ్లో కలర్స్ కావాలన్నా డిజైన్స్ కావాలన్నా ఇంకా చాలా ఉన్నాయి. చూడండి, ఇలా చిన్న బార్డర్ వచ్చి కూడా థర్టీన్ నైంటీ ఫైవ్లో కాంబినేషన్స్ అయితే హైలైట్ అండి. దేనికి అదే హైలైట్ శారీస్, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
ఇది థర్టీన్ నైంటీ ఫైవ్లో చూడండి.
అవునండి, ఇవన్నీ అవే.
ఇవి ఇవి థర్టీన్ నైంటీ ఫైవ్. ఇది ఒకసారి చూపించారా?
అవునండి, చూపిస్తున్నాను చూపిస్తున్నాను.
కొంచెం మంచి బార్డర్తో ఉన్నాయి.
ఇందులో కలర్ చార్ట్ పెట్టి ఓపెన్ చేస్తాను. మేడం నచ్చిన శారీ కాంబినేషన్ బాగుందండి. కంచి కాటన్ అంటే కంచి కాంబినేషన్లో ఉంది, బాగుంది. గ్రీన్కి బ్లూ రావడం అందం వచ్చింది.
ప్రైస్ కూడా చాలా తక్కువ. ఇందులో కూడా చాలా ఉన్నాయండి ఇంకా. ఇది చూడండి, ఇది కూడా సేమ్ ప్రైజే ఇవన్నీ.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. అసలు గిఫ్టింగ్ పర్పస్ కానీ మనకి బోనాలకు కానీ బాగా కడుతున్నారండి, చాలా బాగా తీసుకుంటున్నారు. ఫుల్ డిమాండ్ ఉన్న ఐటము, ప్రైస్ బెస్ట్ ప్రైస్లో,
మంచి హ్యాండ్లూమ్ కాబట్టి థర్టీన్ నైంటీ ఫైవ్. మీరు అవే వేస్తున్నారా?
ఆఫర్ కంటే తక్కువ ధరలో.
అంతే, జెన్యున్ ప్రైస్.
అది చూడండి ఎంత బాగున్నాయో.
స్టోర్కి వస్తే ఇలా చాలా చూసుకోవచ్చండి.
ఇదిగోండి థర్టీన్ నైంటీ ఫైవ్లో
థర్టీన్ నైంటీ ఫైవ్. ఇది కూడా అంతేనా? కొంచెం ఏమైనా ఫోర్టీన్ నైంటీ ఫైవ్. ఒక హండ్రెడ్ అటు ఇటు ఉండొచ్చండి. కాకపోతే డిజైన్స్ చాలా చాలా ఉన్నాయి. ఇలా
కంచి కాటన్ నుంచి సడన్గా ఖాదీ జామ్దానీలోకి వచ్చాం.
వచ్చేసామేంటి అని, కానీ బాగున్నాయి.
జామ్దాని కూడా చూసామండి. ఇది హ్యాండ్లూమ్ అండి. పళ్ళులో వచ్చేసరికి మస్లిన్ వస్తుంది, మిడిల్ అంతా కూడా ఖాదీ వస్తుంది అనమాట.
ఓకే.
చిన్న జరీ బార్డరు, ఇంత హ్యాండ్ మేడ్. మీకు ఇక్కడ అర్థమైపోద్ది. జామ్దాని అంటే ఒకటే గుర్తండి, టా ఎండింగ్ ఎడ్జ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే వస్తుంది అనమాట.
ఇది బ్లౌజా?
బ్లౌజ్ అదండి. శారీ పళ్ళు ఇలా వస్తుంది, బుట్ట ఇలా వస్తుంది.
చీరంతా అట్లా.
ఇలా త్రీ టూ నైన్ ఫైవ్ మన ప్రైస్ అండి.
త్రీ టూ నైన్ ఫైవ్ అండి, three thousand two ninety five rupees.
మీరు సింగిల్ లేయర్ వేసుకున్నా కూడా ట్రాన్స్పరెంట్ ఉండదు. ఇప్పుడు ఆరెంజ్ కూడా మంచి ఫ్యాషన్ కలర్ అండి. జనరల్గా ఇవి ఏంటంటే ఫోర్ ఫైవ్ థౌజండ్ ఉంటుంది. మీరు అడిగిన అడగకపోయినా టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వడం కామన్. అలా కాకుండా ఒకటే ప్రైస్లో బెస్ట్ ప్రైస్లో పెట్టాం అనమాట. Three two nine five అది అది త్రీ టూ నైన్ ఫైవ్లో పీచ్కి చూడండి కాంబినేషను, సీ గ్రీన్.
Offers ఏమీ అవసరం లేదండి ఇలాంటి ప్రైస్ ఇస్తే.
ఇలా కలర్స్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ కలర్స్ అండి. మంచి అప్డేట్ ఫ్యాషన్ ఉన్నాయి.
వైన్ కలర్,
అది చూడండి యాష్. ఇంట్లో ఎన్ని కలర్స్ ఉన్నా కూడా ఇంకో చీర తీసుకోవాలని అనిపించే కలరు.
డార్క్
ఇంకా ఎల్లో, ఇంకా చూడకలర్ మంచి బ్రైట్ కలరు.
మంచి ఎల్లో కలర్.
ఈ కలర్ కాంబినేషన్ బ్లౌజ్కి వెళ్ళినా కూడా హైలైట్ ఉంటుంది, ఎడ్జ్ కలర్కి వెళ్ళినా.
అవును, కాంట్రాస్ట్ ఏదన్నా వేసుకున్నా బాగుంది.
ఇలా చూడండి బ్లూ కూడా సెల్ఫ్ బ్లూ కాంబినేషన్ ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే కొంచెం సీక్వెన్స్ వచ్చి టిష్యూ బేస్లో వస్తుంది.
బాగున్నాయి, అంటే కొంచెం ఫ్యాన్సీ లుక్ అట్లాగా.
అవునండి, ఇది వచ్చేసరికి ప్రైస్ కూడా మారుతుంది.
చూడండి పళ్ళుకి ప్లస్ బార్డర్లో సీక్వెన్స్, ఇక్కడంతా బూటా సిల్వర్ జరీ.
ప్రైస్ కూడా same three two nine five.
సేమా?
అది three one nine five, three two nine five, three two nine five అదేనండి త్రీ టూ నైన్ ఫైవ్.
అవి కూడా అంతే.
ఇందులోనే కలర్స్ ఇలా.
చూడండి ఇలా.
Colours, combinations, patterns
Three two nine five.
మంచి మంచి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి వీటిలో.
బాగున్నాయి. అంటే ఫ్యాన్సీ లుక్ వచ్చింది.
అది కూడా ఇటు, అది కూడా ఇటు సురేష్ చూడండి, మంచి గ్రేకి బ్లాక్ కాంబినేషను, సీక్వెన్స్ వర్క్ వచ్చి.
పేస్టల్ లుక్ అండి ఇవన్నీ కూడా చాలా బాగుంది.
అవునండి,
చిన్న చిన్న సీక్వెన్స్ కదా బార్డర్లో హైలైట్ అవుతున్నాయి అవన్నీ.
అవునండి. చూడండి ఎల్లో కూడా మంచి మ్యాంగో ఎల్లో అండి.
చూసారా, బాగుందండి చాలా.
అదే ఇందులో off white,
Off white.
Off white. ఈ వీడియోలో మనం చూసామంటే స్టార్టింగ్లో చూస్తే ట్వెల్వ్ నైంటీ ఫైవ్లో చూపించాం, అక్కడ నుంచి టూ వన్ నైన్ ఫైవ్ వరకు కంచి కాటన్ చూపించాం.
అవును.
ఇవన్నీ కూడా ఖాదీలో త్రీ టూ నైన్ ఫైవ్లో. నెక్స్ట్ చూసామంటే హ్యాండ్లూమ్స్లోని వీడియో అంతా కూడా ఓన్లీ డెడికేటెడ్ హ్యాండ్లూమ్స్ అండి. ఇవన్నీ కూడా మనకి సీకో గద్వాల్లో వస్తాయి ఫోర్ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో. కాంబినేషన్స్, కలర్స్, డిజైన్స్ కూడా దేనికి అదే హైలైట్ అనమాట. ఇలా వస్తాయి ఇవన్నీ సీకోలోనే. గ్రీన్ క్యాష్ గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలంటే చూసుకోకలేదండి.
ఒకటి రెండు చూపించరా?
ఒకటి రెండండి, ఇదిగోండి ఇలా శారీకి సపోర్ట్ షేడ్ వచ్చి ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది చూసామంటే
ఎంత అన్నారు? Four four eight nine five.
అవునండి, ఇది చూడండి మంచి గ్రేప్కి
బాగుంది చూడు.
హైలైట్ మ్యాచింగ్స్ ఉన్నాయి మేడం. దేనికదే గ్రీన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇలా సిల్వర్ రావడం చాలా రేర్గా వస్తాయి.
అది కూడా చిన్న బార్డర్తో.
ఇలా గ్యాప్ బార్డర్లో కూడా మంచి కాంబినేషన్ ఉందండి. వీటితో పాటు ఇలా లేటెస్ట్ వైన్ విత్ కాంబినేషన్ చూడండి, సేమ్ పట్టులో ప్యూర్లో ఎలా అయితే వస్తాయో అలాగా.
సీకోనా ఇవి ఇప్పుడు?
అవునండి, cotton Seeko.
Okay, four eight nine five,
అవునండి,
different combination.
Four eight nine ఫైవ్లో. వీటిలోనే మనకి పట్టు గద్వాలు కూడా పవర్ లూమ్ వచ్చేసరికి seven thousand nine nine five అండి. హ్యాండ్లూమ్ వచ్చేసరికి ఏమో ఇలా ఇలా పవర్ లూమ్ చూడండి, ఇలా సెవెన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో. వీటిలో కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. వీడియోలో ఒకటి రెండు మాత్రమే చూపిస్తున్నాము.
ఆహా.
చార్ట్ చూసామంటే స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. మీకు హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్ చెప్దాం, పవర్ లూమ్ అయితే పవర్ లూమ్ చెప్దాం అండి. ఏ చీరకు ఆ చీర డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. Pure Handloom పట్టు గద్వాలండి, ఛాలెంజింగ్ ప్రైస్ అండి, just ten thousand two ninety five.
Ten thousand two ninety five, pure pure to pure.
Handloom pure అది Same అందులోనే మనకి ఇది లెవెన్ థౌజండ్ నైంటీ ఫైవ్లో
Eleven thousand ninety five rupees.
పళ్ళు ఇలా వస్తుంది. శారీ అంతా కూడా స్మాల్ చెక్స్ ఇలా.
ఇది
ఇలా పెట్టుకుంటూ వెళ్తానండి. ఇవన్నీ కూడా మనకి
లెవెన్ థౌజండ్ నైంటీ ఫైవ్ ఇది. ఇది బాగుంది.
దేనికి అదే హైలైట్ మ్యాచింగ్స్ మేడం. ఏ చీరకు ఆ చీరే, ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అనమాట. హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్కి, పవర్లూమ్ పవర్లూమ్కి వేరియేషన్ చెప్పిద్దాం. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్స్లో టెన్ టు లెవెన్ థౌజండ్ మధ్యలో. కలర్స్ చూడండి అసలు ఏ కలర్కి ఆ కలరే. ఇలా మనకి బార్డర్ ఓపెన్ బార్డర్ వచ్చి ఇలా పళ్ళు లైన్స్ కావాలన్నా కూడా ఉంది.
హైలైట్ ఉంది అది చీర,
ఇలా
చాలా బాగుంది ఇది.
ఇందులో ఈ కాంబినేషన్ కూడా ఇది చూడండి. సొసైటీ గద్వాల్
ఆహా,
ప్లెయిన్ వస్తుంది కానీ ఎనిమిది పోగులు నేత అనమాట. ఇలా
ఇలా ఉంటుందా?
పళ్ళులో జరి వార్పిచ్చి పళ్ళు కూడా చూసుంటే బిగ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్, శారీ అంతా ఇలా కాంబినేషను హైలైట్ ఉంటుంది.
బాగుంది.
అది
గ్యాప్ బార్డర్ కదా. Thirteen thousand two ninety five ఉంది.
అవునండి. అసలు ఈ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో. Same thirteen thousand two ninety ఫైవ్లోనే ఇలా పళ్ళు ఇలా వచ్చి కాన్సెప్ట్.
సేమ్ ప్రైస్ అండి, thirteen thousand two ninety five.
అవునండి.
ఇది ఒక వెరైటీ. ఇలా చాలా ఉన్నాయండి డిజైన్స్,
ఇలా చూసామంటే లెవెన్ థౌజండ్లో మేడం.
ప్రైసెస్ మారుతూ ఉంటాయి. ఇదా
అవునండి. ఇచ్చండి కలర్స్ కూడా దేనికదే హైలైట్ మ్యాచింగ్స్.
కలర్స్ బాగున్నాయి. ఆ స్మాల్ చెక్స్ ఇట్లా
నెక్స్ట్ ఇచ్చండి అసలు హాఫ్ వైట్కి బ్లాక్ కాంబినేషన్లో సేమ్ ఇది కూడా అంతే eleven thousand eleven thousand ninety five rupees అండి.
అసలు ఎంత బాగుందో ఇది, చాలా బాగుంది కదా. లెవెన్ థౌజండ్ నైంటీ ఫైవ్ అంటండి.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది. ఏ ఏ Mango border colours కూడా ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ కలర్స్ అనమాట.
ఆహా, mango border.
ఇలా దేనికదే డిఫరెంట్ డిఫరెంట్గా మీకు. నెక్స్ట్ చార్ట్ చూసామంటే చూడండి బ్లాక్ బార్డర్ వచ్చి ఈ కాంబినేషన్ చాలా రేర్ అండి గద్వాల్లో, సూపర్ మ్యాచింగ్ అనమాట. పళ్ళు చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చిందో.
ఎంత ఉందండి ఇది?
మనకి ప్రైస్ వచ్చేసరికి eleven thousand ninety five.
Eleven thousand ninety five rupees.
Sea గ్రీన్కి పర్పుల్ మ్యాచింగ్, ఇలా గ్రీన్ విత్ బ్లాక్,
అసలు ఈ కలర్ చూడండి ఎలా ఉందో, నియాన్ గ్రీన్.
బార్డర్ గ్రీన్కి పింక్ కాంబినేషన్, పీచ్కి పింక్, సెట్ వైజ్ ఉన్నాయండి. జనరల్గా గద్వాలు ఏంటంటే సింగిల్ ఒకటి రెండు తెస్తుంటారు. అలా కాకుండా కస్టమర్స్ ఎక్కడ డిస్టర్బెన్స్ అవ్వడానికి వీలు లేకుండా సెట్ వైజ్గా ఐటమ్ వైజ్గా తీసుకొచ్చాం అనమాట. ఇవన్నీ కూడా మనకి లెవెన్ థౌజండ్లోనే. ఇలా షర్ట్ ఇలా ప్లెయిన్లో ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇప్పుడు హ్యాండ్ పెయింట్ వేయించుకుంటున్నానండి.
ఇవన్నీ కూడా ఈ నెక్స్ట్ ఇవన్నీ కూడా ప్రైస్ కొంచెం హై ఎండ్లోకి వెళ్తాయండి. సొసైటీ గద్వాల్లో ఇవి మనకి ఫిఫ్టీన్ సిక్స్టీన్ దగ్గర నుంచి ట్వంటీ వన్ వరకు వస్తాయి. ఇలా different different patterns, different different designs చాలా ఉన్నాయి.
okay.
మీరు ఇవి ఇలా చూసినా ఓకే, లేదు స్టోర్కి వచ్చినా, లేదు మనం ఆన్లైన్లో చూసుకొని వీడియో కాల్ ఫెసిలిటీని వాడుకున్నాం అన్నా కూడా okay. Sixteen thousand six ninety ఫైవ్లో ఓపెన్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చి డిజైనర్ పీస్ అనమాట. ఇది ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో,
అసలు ఆ బార్డర్తో మ్యాంగో బూటాస్తో హైలైట్ అయిపోయింది చీరంతా, మీనా వర్క్,
మీనా వర్క్ సూపర్ ఉంది. ఇది చూడండి హాఫ్ వైట్కి
క్యాప్ బార్డర్.
ఇవన్నీ మళ్ళీ తక్కువలో నైన్ థౌజండ్ చేంజ్లో. ఇలా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి, మనం చూడాలి అంతే.
ఓకే.
స్టోర్కి వస్తే ఇలాంటి కలెక్షన్స్ ఇవన్నీ కూడా సెవెన్ టు ఎయిట్ థౌజండ్ మధ్యలో.
సో ఇలా చూసాం కదా, కంచి కాటన్స్తో మొదలు పెడితే ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్తో అన్నీ హ్యాండ్లూమ్ చీరలే.
అది ఓన్లీ హ్యాండ్లూమ్సే. మధ్యలో మనం జామ్దానీలు చూపించినా ఖాదీలు చూపించినా ఏదైనా ఓన్లీ హ్యాండ్లూమ్స్
అవును, అన్నీ మీకు నచ్చేవే అండి.
అది.
ఒక్కసారి గరిమెల్లా సిల్క్స్ స్టోర్కి అయితే వచ్చేసేయండి. కూకట్పల్లిలో వివేకానంద నగర్ కాలనీలో అయితే ఉంటుంది. మీకు కుదిరితే వచ్చేసేయండి, లేదు అంటే ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తారు, వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. హ్యాపీగా షాపింగ్ అయితే చేసేసేయచ్చు. ఇవే కాదు ఇంకా చాలా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాము, తప్పనిసరిగా వాచ్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.